ఈ కాలంలో 100 రూపాయలకి ఏదైనా డ్రెస్ వస్తుందా? నాకు వచ్చింది ఒక శారీ. ఇది నేను మదీనాలో తీసుకున్న. 100 రూపీస్ కి ఒక శారీ అంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజాలో. ఇప్పుడు దీంతో మనం స్టైల్ చేసేద్దాం. ఆర్గంజా స్కర్ట్ కి ఈ టీ షర్ట్ అయితే బాగుంటది అని అనిపించింది. ఇది నేను జూడియోలో తీసుకున్నా. డ్రెస్ అయితే ఓకే, మీకు ఎట్లా అనిపించిందో మీరే చెప్పాలి. కాకపోతే ప్రతిసారి హెయిర్ స్టైల్ చాలా మంది కామెంట్ పెడుతున్నారు, ఈ డ్రెస్ కి ఈ హెయిర్ స్టైల్ వేసుకోవాలని మీకు ఎట్లా తెలుస్తుంది అని. నేను ఎంత తనలాడతా తెలుసా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే 3 హెయిర్ స్టైల్స్ ఫస్ట్ ట్రై చేసిన తర్వాత ఏది సెట్ అవుతుందో అది ఉంచుకుంటాం. ఇంకా నేను ఆన్లైన్ లోనే తీసుకున్నా. అయితే చాలా మంది జెన్యూన్ గా మీరు వేసుకునే మేకప్ చూపించండి అని అన్నారు కాబట్టి ఇవాళ నేను చూపిస్తున్నా. ఇది డెఫినెట్ గా ప్రమోషన్ అయితే కాదు, నేను రెగ్యులర్ గా యూజ్ చేసుకునే మేకప్ ప్రోడక్ట్స్ ఎన్వైబే మేకప్ ప్రోడక్ట్సే ఉంటాయి మోస్ట్లీ. మేకప్ ఫిక్సర్ అయినా సరే ఎన్వైబే, ఫౌండేషన్ అయినా ఎన్వైబే, సోప్ క్రీమ్ కూడా ఎన్వైబేనే, అండ్ ఐ లైనర్ కూడా ఎన్వైబే. కానీ ఐబ్రో ప్యాలెట్ మాత్రం మార్స్ వాళ్ళది, లిప్స్టిక్ కూడా ఎన్వైబే, కాటిక మాత్రం రెనీ. మేకప్ కంప్లీట్ అయిన తర్వాత మేకప్ ఫిక్సర్ తో సెట్ చేసుకోవాలి మనం. మొత్తం అంతా బానే ఉంది, కానీ హెయిర్ స్టైల్ విషయానికి ఏదైతే బాగుంటుంది బాగుంది కదా. సరే కానీ నా డ్రెస్ ఎట్లుంది మరి?